ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఇదండి పత్తి చేను అండి. ఇప్పుడు ఏంటంటే గడ్డి ఎక్కువగా మొలిచేసింది. కాకపోతే ఇవి మామూలు పిక్కలు కాబట్టి ఏం చేస్తామంటే గొప్పు తవ్వుకుంటామండి. గొప్పు తవ్వుకునేటప్పుడు అంటే ఇప్పుడు వర్షం ఎక్కువగా పడడం చేత మేము ఏంటంటే గుప్పు తవ్వడానికి అవడం లేదండి. బాగా ఎండెక్కిన తర్వాత, మెరుగెక్కిన తర్వాత ఏంటంటే మేము గొప్పు తవ్వుతామండి. అప్పుడు స్క్రీన్ మీద చూపించడం జరుగుతుందండి. ఇప్పుడు ఏంటంటే వర్షాలు బాగా పడడం చేత మేమేంటంటే గొప్పు తవ్వడానికి అవ్వదండి. ఏదంటే స్క్రీన్ మీద చూపిస్తున్నాను. అప్పుడు గొప్పు గొప్పు ఎలా తవ్వుకోవాలో విధానం కూడా చూపించడం జరుగుతుందండి. ఎలా అంటే ఇప్పుడు లైన్ ప్రేరగా తవ్వుకుంటూ వెళ్ళాలండి. ఇప్పుడు ఏంటంటే యాగం వర్షం మాకు ఏంటంటే ఇప్పుడు మొదలెడితే సాయంకాలం అంటే మధ్యాహ్నం పన్నెండు నరకల్లా వర్షం వచ్చేయడం చేత మాకేంటంటే ఈ గొప్పు తవ్వుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.